ప్రేమ ప్రేమనే కోరుకుంటుంది. ఆ ప్రేమ దేనికైనా తెగించేలా చేస్తుంది. నచ్చిన అమ్మాయిని ప్రియురాలిగా మార్చుకోవడానికి యువకులు పడే కష్టాలు, అవస్థలు అన్నీ ఇన్ని ఉండవు. ప్రేమించిన యువతిని దక్కించుకునేందుకు యువకులు ఎన్నో రకాల ఫైట్లు చేస్తూ ఉంటారు. అసాధ్యం అనుకున్నది కూడా సాధ్యం చేసుకునేందుకు విశ్వ ప్రయత్నాలే చేస్తారు. ఇక ఆ ప్రేమ వ్యవహారం కాస్త పెళ్లి వరకు వెళ్ళాలంటే ఓ పెద్ద సాహసమే చేయాలి. అయితే ఓ యువకుడి ప్రేమ పెళ్లి పీటల వరకు వెళ్ళింది. కానీ ప్రేమించిన అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులను ఒప్పించే క్రమంలో అతడు చేసిన పని అతని ప్రాణమే తీసింది. చివరికి ఆ లవ్ స్టోరీ విషాదమైంది. ఇంతకీ పెళ్లి కొడుకు చేసిన పని ఏంటి? అతని ప్రాణాలు పోవడానికి కారణమేంటో తెలిస్తే మీ గుండెలు కూడా తరుక్కుపోతాయి. ఇంతకీ ఏం జరిగిందంటే, ప్రేమించిన అమ్మాయి తరపున కుటుంబ సభ్యులను మెప్పించడం కోసం తన లైఫ్నే రిస్క్లో పడేసిన ఓ యువకుడి జీవితం చివరకు విషాదంగా మారింది. చైనాలో జరిగిన ఈ విషాద ప్రేమ గాథ ఇప్పుడు ప్రపంచవ్యాప్త లవర్స్ గుండెల్ని పిండేస్తుంది. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, హేనాన్ ప్రావిన్స్కు చెందిన లీ అనే 36 ఏళ్ల వ్యక్తి ఓ యువతిని ఇష్టపడ్డాడు. అతి కష్టం మీద ఆమెను తన ప్రేమలో పడేశాడు. దీంతో వాళ్ళిద్దరూ ప్రేమికులుగా మారి జీవితంలో మధుర క్షణాలను గడిపారు. ఇక జీవితాంతం ఒకరి చేయి ఒకరు విడిచిపెట్టొద్దని డిసైడ్ అయ్యి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. ఇరువురు తమ ప్రేమ గురించి పెద్దలకు చెప్పారు. ముందు వారి ప్రేమను అంగీకరించని పెద్దలు తరువాత మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక్కడి వరకు వారి ప్రేమాయణం బాగానే సాగింది. కానీ ఇంతలో విధి ఆడిన ఆటలో వారి ప్రేమ విషాదాంతమైంది. లీ అధిక బరువే అతడి జీవితాన్ని చిదిమ్మేసింది. అతడి బరువు 134 కిలోలు. దీంతో అతడు చాలా లావుగా కనిపించేవాడు. ఈ విషయంలో ప్రియురాలికి మాత్రం అభ్యంతరం లేదు. కానీ ఆమె తల్లిదండ్రులు మాత్రం లీ ఓవర్ వెయిట్ కారణంగా పూర్తి ఆరోగ్యంతో ఉన్నాడా లేడా అని అనుమానపడేవాళ్ళు. దీంతో లీ తన ప్రియురాలి కుటుంబ సభ్యుల ముందు తాను సంపూర్ణ ఆరోగ్యవంతుడిని అని ప్రూవ్ చేయాలనుకున్నాడు. దీంతో అతడు బరువు తగ్గడానికి గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీ చేయించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో గత సెప్టెంబర్ 30న జెంగ్ జౌలోని 9వ పీపుల్స్ హాస్పిటల్లో చేరాడు. అక్టోబర్ 2న అతనిని ఆపరేషన్ చేశారు వైద్యులు. అయితే ఆపరేషన్ సక్సెస్ కావడంతో అక్టోబర్ 3న అతడిని జనరల్ వార్డుకు తరలించారు. అంతా బాగానే జరిగింది అనుకునే లోపు దురదృష్టవశాత్తు అక్టోబర్ 4న అతడి ఆరోగ్యం ఉన్నట్టుండి క్షీణించిపోయింది. ఆ మరుసటి రోజు ఉదయం అతను శ్వాస తీసుకోవడం ఆపేశాడు. అత్యవసర చికిత్స అందిస్తున్నప్పటికీ శ్వాసకోశ వైఫల్యం కారణంగా అతడు అక్టోబర్ 5న లీ మరణించినట్లు వైద్యులు వెల్లడించారు. దీంతో లీ ప్రియురాలు కుప్పకూలిపోయింది. ఇక ఈ ఘటనపై సోషల్ మీడియాలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. తన ప్రేమను దక్కించుకునే క్రమంలో అతడు తన ప్రాణాలే కోల్పోయాడని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. మరికొందరు ఈ రకమైన శస్త్రచికిత్సలో ఎప్పుడూ డెత్ రిస్క్ ఉంటుందని, ఆపరేషన్ల ద్వారా బరువు తగ్గడం కంటే సహజమైన పద్ధతిలో బరువు తగ్గించుకునే మార్గాలు అన్వేషించుకోవాలని చెబుతున్నారు. మొత్తానికి వీరి ప్రేమ విషాదాంతం కావడంపై నెటిజన్లు విచారం వ్యక్తం చేస్తున్నారు.